నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. తిరుప్పావైలో ప్రతి పాసురం మనకు ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త సందేశాన్ని అందిస్తుంది. ఇవాళ మనం 21వ పాసురాన్ని తెలుసుకుందాం. తిరుప్పావై 21వ రోజు ఆచార్యుడి ద్వారా శరణాగతి. ఆండాల్ తిరువడుగలే శరణం. ముందుగా వృషకార భూతురాలైన నీలాదేవిని లేపి గోపికలు శ్రీకృష్ణుని మేల్కొల్పుతున్నారు. ఈ పాసురంలో గోవుల పొదుగు కింద పెట్టిన కడవలు పాలతో నిండిపోయి పొంగిపోయి ఆగక స్రవిస్తూ ఉంటే అటువంటి అసంఖ్యాకములైన ఉదారములైన పశు సంపద కలిగిన నందగోపిన కుమారుడా శ్రీకృష్ణ మేలుకోవయ్యా అంటున్నారు. ఓ దృఢమూర్తి, అప్రమేయుడా, ఈ లోకంలో పుట్టిన జ్యోతి స్వరూప మేలుకో తండ్రి. శత్రువులు నీ పరాక్రమానికి ఓడి నీ వాకిటి చేరి నీ పాదాలు ఆశ్రయించినట్లే మేము కూడా నిన్ను విడిచి ఉండలేక నీ పాదాలనే స్తుతిస్తూ మంగళాశాసనాలు చేయడానికై వచ్చాం. రా కృష్ణ, మాకు దర్శనమియ్యి అంటున్నారు గోపికలు ఈ పాసురంలో. 21 పాసురము. ஏத்த கலங்கள் எதிர் பொங்கி மீதலப்ப மாத்தாதே பாலு சொரியம் வள்ளல் பெரும் பலக்கல் அத்தப்படைத்தான் மகனே அருளாய் உத்தமுடையமாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ன சுடரே துயல் எராய் மாத்தார் உனக்கு வழி தொலைந்து உன் வாசக்கண் அத்தாது வந்துன் ஆடிப்பணியும் போலே போத்தியாம் வந்தோ புகரந்து ఏలోర్ ఎంబావాయ్. తాత్పర్యము: ఉపాయము భగవంతుడే అని మనకు తెలుసు. అమ్మ మనల్ని ఆయనతో చేర్చే ప్రాపకురాలుగా ఉంది. అమ్మ ద్వారా పొందిన జ్ఞానంతో మన వాళ్ళు ఇలా ప్రార్థన చేశారు. ఈరోజు మన వాళ్ళు మగనే అంటే కుమారుడా, అరవరాయ్ అంటే తెలివి తెచ్చుకో అంటున్నారు. అయితే మన వాళ్లకు శ్రీకృష్ణుడిని నేరుగా ఆశ్రయించకూడదు, ఆచార్యుడైన నందగోపుని ద్వారా ఆశ్రయించాలి అని తెలుసు.
అందుకే నందగోపుడి లక్షణాలు తెలుపుతూ అత్తప్పడైతాన్ లెక్కకు అందనన్ని వల్లల్ పెరం పసుక్కల్ అంటే ఇచ్చే ఔదార్యం కలిగిన పశువులు. శ్రీకృష్ణుడికి ఇదే ఉదార స్వభావం కదా, ఇది నందగోపుని సంబంధంతోనే వచ్చింది కదా. ఇచ్చే స్థితి తనది, పుచ్చుకునేవాడిదే లోటు అన్నట్లు ఆ పశువులు ఎప్పుడు వెళ్ళినా ఎవరు వెళ్ళినా పాలు ఇచ్చేవి. ఎలా ఇచ్చేవి ఆ పాలు అంటే ఎత్త కలంగల్ అంటే ఎన్ని కొండలు పెట్టినా ఎదిర్ పొంగి మీదలప్ప మాతాదే పాల్ సొరియం అంటే పాలదారులు పొంగుతుంటాయి. ఆ పొంగటం కింద నిండా క్రింది నుండి పాలు పొంగుతున్నాయి అన్నట్లు వచ్చేవి. ఇక్కడ నందగోపుడు ఆచార్యుడు గోవులు శాస్త్రములను అధ్యయనం చేసిన మహనీయులు. ఆ శాస్త్రములు కఠినమైనవి. గోవులు వనమంతా తిరిగి అక్కడ పచ్చికను తిని అనుభవించి మనకు స్వచ్ఛమైన పాలను అందించినట్లే జ్ఞానులైన మహనీయులు శాస్త్రారణ్యాలలో సంచరించి అక్కడ క్లేశాలను తాము అనుభవించి తత్సారమైన భగవద్గుణములైన పాలధారలను మనపై కురిపిస్తారు. కుండలు శిష్యుల్లాంటివి అనుకోవచ్చు. ఆ ఇవ్వడం నాలుగు కారణాలనే పొదుగుల ద్వారా ఇస్తుంటారు. తమకు పెద్దలు ఇచ్చారు కనుక ఇవ్వాలని కొందరు, ఆవలివాడు అడుగుతున్నాడే అని కొందరు, ఆవలివాడు కష్టపడుతున్నాడే అని తీర్చడానికి కొందరు, తమకు తెలిసింది చెప్పకుండా ఉండలేక కొందరు ఇస్తుంటారు. అలాంటి జ్ఞానులు ఎందరినో శిష్యులుగా కలవారు మన రామానుజాచార్యులు. అలాంటి ఆచార్యుల వద్ద కుమారుడిగా ఉండే స్వామి, తెలివి తెచ్చుకో, నీవు వచ్చింది గోకులానికి, నీవై కోరి వచ్చావు మాలాంటి వారి వద్దకు. పరమపదంలో పిచ్చిసూరుల వద్ద తన సంకల్పాన్ని గుర్తించి చేసేవారుండగా తనని తాను తెలియని వాడైనందుకే కదా మా మధ్యకు వచ్చి మా ఆరాధన అందుకుంటున్నావు. ఇది మా పాలిట నీ దయ. ఉత్తముడయ్యాయ్ పెరియాయ్, నీకు దృఢమైన ప్రమాణం నీకుంది.
వెనకాతల. వైదిక వైద్యుడివి, ఆ వేదానికే అందనివాడివి. అలా అందని వాడివి పులిగినెల్తొత్తమాయ్ నిన్న మా మధ్యకు అందేవాడిలా వచ్చి సుడరే దివ్యకాంతులు ఈడుతూ ఉన్నావు. మేం క్రమం తప్పకుండా మీ అమ్మా నాన్నలు లేపి వారి ఆజ్ఞతో వచ్చాం. తుయల్ ఎరాయ్ తెలివి తెచ్చుకో. వాళ్ళు ఎట్లా వచ్చారో వినిపించుకున్నారు. మాతార్ శత్రులైన వాళ్ళు ఉనక్కి వలితులైందు వాళ్ళ బలాన్ని పక్కన పెట్టుకొని నీ ద్వారం ముందు పడిగాపులు పడే వాళ్ళలా అత్తాదు వందు ఎక్కడైతే నీ బాణాల దెబ్బలకు భయపడి ఉన్ అడి పనియం పోలే నీ పాదాలనే సేవించుకునేట్లుగా వస్తారో మేము అలానే వచ్చాం. దీంతో స్వామికి బాధ అయ్యి మీకు శత్రువుల పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నట్లుగా బాధపడ్డాడు. లేదయ్యా, పోతాయాం వందోం, మేము కూడా ఒకనాడు వాళ్ళకేం తీసిపోలేదయ్యా. ఒకప్పుడు మేము అభిమానం కలిగి మేము నీ దగ్గరికి రావటం ఏంటి అనుకునేవాళ్ళం. కానీ నీవంతటి వాడివి ఇక్కడికి దిగి వచ్చావు, మా దగ్గరికి కూడా రాగలవు. కానీ మేము ఆగలేకపోతున్నాం. ఆర్తి తట్టుకోలేక నీ పాదాశ్రయణం కోసం వచ్చాం. అయితే శత్రువులు వాళ్ళ శరీరాన్ని కాపాడుకోవడానికి నీ దగ్గరికి శరణు అంటూ వస్తారు. మేం మా ఆత్మరక్షణ కోసం వచ్చాం. వాళ్ళు నీ బలానికి లొంగి వస్తే మేము నీ గుణాలకు లొంగి వచ్చాం. వాళ్ళు నీ బాణాల దెబ్బలకు తట్టుకోలేక వస్తే మేము నీ కళ్యాణ గుణాల దెబ్బలకు తట్టుకోలేక నీ కళ్యాణ గుణాల కీర్తన చేద్దామని వచ్చామయ్యా. పొగరందు ఆనందంతో వచ్చాం. ఇకపై అంతా నీ బాధ్యత అంటూ శరణాగతి చేశారు. జై శ్రీమన్నారాయణ.
మీరు ఈ పాసురం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఈ సందేశం జీవన విధానానికి ఎలా అన్వయించగలదో కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ VIDEO ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని thiruppavai పాసురాలు మరియు భక్తి సందేశాల కోసం వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి. తిరుప్పావైలోని దేవతాకాంతులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలి. మళ్ళీ కలుద్దాం. తద్వారా భక్తి యాత్ర కొనసాగిద్దాం. ఆండాళ్ అమ్మవారి ఆశీస్సులు మీతో ఉండాలి.